Welcome to B T News.
Telangana పోరాట యోధుడు, తెలంగాణ రథ సారథి, ఉద్యమ నాయకుడు, స్వరాష్ట్ర సాధకుడు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ బాపు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బైవ పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు ఉదయం పది గంటలకు కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజాసేవ చేయాలని పరకాల పట్టణంలోని పలు వార్డుల్లోని ఆలయాలలో, చర్చి, మసీదులలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి పరకాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి ఆదేశానుసారం బీఆర్ఎస్ పరకాల పట్టణ కమిటీ అధ్యక్షులు డాక్టర్ మడిగొండ శ్రీను ఆధ్వర్యంలో కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, సమన్వయ కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు, వార్డు కమిటీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల బాధ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. కార్యక్రమంలో భాగంగా కేసీఆర్ గారు బర్త్డే పురస్కరించుకుని కేక్ కట్ చేయాల్సిందిగా వైస్ చైర్మన్ గారిని సాదరంగా కోరుచున్నాము. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.